ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లాగా ప్రకటించారు, కానీ నిధులు మాత్రం కేటాయించలేదని, 10,000 కోట్ల రూపాయలు జిల్లాకు కేటాయించాలని జిల్లా పరిషత్ సమావేశంలో తీర్మానం చేయాలని సిపిఎం నాయకులు మంత్రులను, ప్రజాప్రతినిధులను కలిసి వినతిపత్రం సమర్పించారు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం పాత జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరుగుతున్న సందర్భంగా వినతిపత్రాలు అందజేశారు.
జిల్లా కార్యదర్శి
అటు తిరగన్నా. కొంచెం ఏమరా చెప్పు.
తీర్మానం చేయండి. తీర్మానం తీర్మానం గతంలో ఒకసారి చేసాం. గతంలో
ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లాగా ప్రకటించాలని అనేక పోరాటాల ఫలితంగా కేంద్ర ప్రభుత్వం వెనుకబడిన జిల్లాల జాబితాలలో చేర్చిందని, కానీ నిధులు మాత్రం కేటాయించలేదని సిపిఎం జిల్లా కార్యదర్శి ఎస్కే మాబు అన్నారు. జిల్లాలో ప్రాజెక్టులు అమలు, విద్యాభివృద్ధి కావాలన్నా, అన్ని రంగాల్లో అభివృద్ధి జరగాలన్నా నిధులు అవసరమని అన్నారు. అందుకోసం అవసరమైన నిధులను సమకూర్చేందుకు జిల్లా పరిషత్ సమావేశంలో తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి నిధులు కేటాయించేలా చేయాలని కోరారు. వినతి పత్రాలు అందించిన వారిలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జీవి కొండారెడ్డి, కంకణాల ఆంజనేయులు, చీకటి శ్రీనివాసరావు, ఎం రమేష్, సిఐటియు నాయకులు కాలం సుబ్బారావు, కేవీపీఎస్ నాయకులు బి రఘురాం తదితరులు పాల్గొన్నారు.
చేర్చారు, జిల్లాలో చేరింది, నెక్స్ట్ వచ్చింది. పోయినసారి లేకపోయినా 50 కోట్లు మన జిల్లాకి ఇచ్చారు, మన స్టేట్. అది చదువుతున్నాం. ఫస్ట్ టైం కాదు, గడిచిన 5 సంవత్సరాలు మనం తెచ్చాం. ఏది మన 14 to 19లో మనం తెచ్చాం. వాళ్ళ గవర్నమెంట్ తేలా రూపాయి ఇవ్వాల వాళ్ళు.
రిటర్న్ తీసుకున్నారు సార్, రిటర్న్ కూడా తీసుకున్నారు. వచ్చి మన జిల్లాకు రాలా, వెనకబడ్డ జిల్లాలో చేర్చాలి మనం.
సరే, నేను చెప్పేది మీకు అర్థం కాకపోతే నేను చెబుతాను. అప్పుడు చేర్చకపోయినా మన స్టేట్ గవర్నమెంట్ మనకి ఇచ్చింది డబ్బులు 50 కోట్లు. స్టేట్ గవర్నమెంట్ మనకి ఇచ్చింది ఆ రోజు.
రాష్ట్రంలోనే ప్రకాశం జిల్లా అత్యంత వెనకబడింది. ఈ వెనకబడినటువంటి జిల్లాగా గుర్తించమని చెప్పి సిపిఎం అనేక సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉంది. ఎట్టికేలకి ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం వెనకబడినటువంటి జిల్లాగా గుర్తించింది. కానీ పేరుకు గుర్తించింది కానీ దానికి కేటాయించేటువంటి నిధులు ఏమాత్రం కేటాయించడం లేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు, విద్యాలయాలు ఇవన్నీ కూడా పూర్తి చేయాలి అంటే, ఈ జిల్లాని అభివృద్ధి చేయాలంటే 10,000 కోట్లు కేటాయిస్తేనే సమగ్రంగా అభివృద్ధి చెందుతుంది. పేరుకు మాత్రమే కేటాయించి వదిలేస్తే పేరుకు నిధులు కేటాయించామనడం తప్ప ఏమాత్రం దీని మీద శ్రద్ధ లేదు. అందుకని సిపిఎం ప్రజాప్రతినిధులందరికీ కూడా జిల్లా పరిషత్తులో చర్చించి, రాష్ట్రంలో కూడా చర్చించి 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలి అని చెప్పి మేము ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఇవ్వడమే కాదు, సిపిఎం వామపక్షాలు ఇతర ప్రజాతంత్ర శక్తులందరినీ కలుపుకొని 10,000 కోట్ల సాధన కోసం ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
వెనుకబడిన జిల్లా అభివృద్ధి కోసం 10,000 కోట్ల రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కేవలం 50 కోట్లకు మాత్రమే ఇస్తానంటుంది. ఆ 50 కోట్లు కూడా ఇంతవరకు రిలీజ్ కాలేదు. అందువల్ల జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు వాస్తవాలు తెలుసుకొని కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి నిధులు రాబట్టేందుకు కృషి చేయాలి. నిధులు లేని కారణంగా కేంద్రీయ విద్యా సంస్థలు కానీ, జిల్లాకు సంబంధించిన ప్రాజెక్టులు కానీ, పరిశ్రమలు కానీ పూర్తి కావట్లేదు. ప్రకటనలు జీవాలకే పరిమితం అయ్యే తప్పితే కార్యాచరణ లేదు. కార్యాచరణ జరగాలంటే ఖచ్చితంగా 10,000 కోట్ల ప్యాకేజీ వస్తేనే పరిష్కారం అవుతుందని మేము సిపిఎంగా చెప్పదలుచుకున్నాం.